బాబా నమస్తే, మీ పేరు?
చెప్పండి. నా పేరు మల్లేశ్వరరావు.
ఏం పని చేస్తారు?
నేను కార్పెంటర్ చేస్తాను. కార్పెంటర్.
ఎలా ఉంది ఇప్పుడు ఆదాయం, పర్లేదా?
పర్వాలేదండి. గతంలో ఇసుక ప్రాబ్లం వల్ల కొంచెం ఇబ్బందులైనా ఇప్పుడు కొంచెం కొంచెం పుంజుకుంటుంది.
బాబా ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన చాలా ఇప్పుడు అన్ని వ్యవస్థలను పాడు చేశారు గత ప్రభుత్వం. వ్యవస్థలను సరిదిద్దుతూ ముందుకు సాగుతుంది. ఒక్కొక్క సంక్షేమ పథకం అమలు చేస్తూ రాష్ట్రం ఈ ఇబ్బందుల్లో ఉన్న అమ్మ తల్లికి దీవెన ఒకటో ఒకటి అమలు చేసుకుంటూ గాడిలో పెడుతున్నారు ఆర్థిక వ్యవస్థను.
ఇప్పుడు చూసుకుంటే సూపర్ 6 పేరు మీద 6 పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. ఎలా అనిపించింది ప్రజలకు ఆ 3 పథకాలు?
మూడు పథకాలు గతంలో అందరికీ తల్లికి వందనం ప్రతి మనిషికి ఇస్తాడంటే ఎవరో హేళన చేసింది గత జగన్ గారు. ఈ రోజున ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నాయి కూడా ఇస్తున్నారు. చాలా స్పందన, ప్రజాస్పందన చాలా బాగుంది,
నిజంగా ప్రజల్లో తల్లికి వందనం ఎంతమందికి ఉంటే అంతమందికి అందుతుందా?
అందుతుంది. మొత్తం ఎంతమంది ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, ఒక్కొక్కరు ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉన్నా వాళ్ళకు కూడా ఆరుగురు పిల్లలకు కూడా వచ్చినాయి ఉన్నాయి మా దగ్గర రికార్డెడ్గా. ప్రజలు మంచి స్పందనలో ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ నవంబర్లో హౌసెస్ ఇవన్నీ కూడా ప్రాసెస్ బాగా జరుగుతుంది. మాది ఏలూరు నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు. ఆయన ఇప్పుడు ఇంటింటికి టీడీపీ అని వస్తుంది కదా ప్రభుత్వం అని వచ్చి సుపరిపాలన వచ్చి అందరినీ విషయాలు సమస్యలు అడిగి తెలుసుకుని అక్కడ మన మేనిఫెస్టోలో లేని కూడా అమలు చేస్తున్నారు.
సుపరిపాలన.
చాలామంది వృద్ధులకి అవి ఇవి కొని ఇవ్వడం చేసి చాలా మంచిగా చేస్తున్నారు.
అబ్బా ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల హయాంలో 3000 రూపాయల పెన్షన్ 4 విడతలు పెంచిచ్చారు. కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4000 రూపాయలు అందిస్తుంది. ఎలా అనిపించింది అసలు ప్రజలకి?
అది అసలు ఇది అద్భుతంగా ఉంది. అసలు గతంలో ఆ 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఈయన ఎక్కిన మొదటి నెలలో కాకుండా గత పాత నెలలో 2 నెలల్లో కలిపి 7000 చొప్పున ఇచ్చారు. ఇది ప్రజలు ఊహించని పరిమాణం. ఇది చాలా అద్భుతంగా ఉంది. 45 లక్షల మందికి పింఛను ఇప్పుడు అందులోనే వృద్ధులకి ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇప్పుడు కొత్తగా రేషన్ కూడా 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇది కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. గతంలో జగన్ గారు రోడ్డు మీద వ్యాన్ పెట్టి ఇంటింటికి పౌర సరఫరాని పెట్టారు. ఆడు పనికి వెళ్తే ఇంటికాడ లేకపోతే నానా వ్యవస్థలు పడేవారు. ఒకసారి మా వీధికి వస్తే ఆ రోజు మేము పని మానుకొని ఉండవలసి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అలా కాకుండా 24 గంటల్లో మనం ఏ టైంలోనైనా సరే రేషన్ డిపోకి వెళ్ళి రేషన్ తెచ్చుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. దీని గురించి కూడా ప్రజల స్పందన బాగుంది.
అబ్బా ఇప్పుడు చూసుకుంటే సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు. నిజంగా ప్రజలందరికీ 3 ఉచిత గ్యాస్ బండ్లు అందుతున్నాయా?
మొత్తం అందరికి అందుతున్నాయి. మాకు ఇప్పుడు వరకు 2 బండ్లు మాకు వచ్చినాయి.
దానిపై కూడా ప్రజల అభిప్రాయం బాగుంది. అయితే గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధానాల వల్ల గాడి తప్పిన వ్యవస్థను ఒక్కొక్కటి సరిచేసుకుంటూ ఇంత లోటు బడ్జెట్లో ఇన్ని పథకాలు అమలు చేయడం అంటే మాటల విషయం కాదు. అది ఒక చంద్రబాబు గారు సమర్థత, ఆయన అనుభవం వల్ల ఇది సాధ్యపడిందని మేము భావిస్తున్నాం.
బాబు ఇప్పుడు చూసుకుంటే అమరావతి రాజధాని 5 సంవత్సరాల్లో పూర్తవుద్ది అంటారా?
5 సంవత్సరాల్లో పూర్తిగా పూర్తవుద్దని చెప్పలేం, కానీ పరిపాలనా విధానం మొత్తం సాగుద్ది, ఒక 60% అవుతుందని మేము భావిస్తున్నాం. పోలవరం మాత్రం 27 డిసెంబర్ కల్లా పూర్తి చేస్తానని బాబు గారు చెప్పారు. దాని మీద పూర్తి నమ్మకం ఉంది.
బాబు ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటున్నారు.
అవును, ఇప్పుడు ఆల్రెడీ 5 లక్షల ప్రైవేట్ ఉద్యోగాల కల్పన జరిగింది.
నిజంగా
ఇంకొక 3-4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల్లో పెట్టుబడులు వస్తాయి. ఈ లోపు మన జగన్ గారు వచ్చి కొద్ది కొద్ది అలజడులు సృష్టిస్తున్నారు. ఈ పెట్టుబడిదారులు కొద్దిగా ఆలోచించి కొంతమంది అయినా సరే బాబు గారి మీద ఉన్న విశ్వసనీయత, గతంలో చేసిన అభివృద్ధి గురించి చూసి చాలామంది పెట్టుబడిదారులు ఈరోజు రాష్ట్రానికి వస్తున్నారు. కాబట్టి 20 లక్షలు పెద్ద సమస్య కాదు. ఇప్పుడు ఆల్రెడీ 5 లక్షల ఉద్యోగాలకు ప్రిపేర్ అయిపోయింది.
బాబు ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను తొలగించారు. ప్రజలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారు?
దానివల్ల ఇబ్బంది ఏమీ లేదండి. వాలంటరీ వ్యవస్థ అంటే వాళ్ళ జీవితాలు పాడు చేశారు. 5,000 రూపాయలు జీతం ఇచ్చి వాళ్ళని వాడుకుని వాళ్ళు నిరుద్యోగుల్ని తయారు చేసి ఎందుకు పనికి రాకుండా సొంత కార్యకర్తల్లాగా వాడుకుని వ్యవస్థలను పాడు చేశారు. దానివల్ల ఇప్పుడు సచివాలయంలో మనం ఏదైనా సమస్య ఉందనుకోండి, సచివాలయానికి వెళ్తే రేపు పొద్దున కల్లా సమస్య పరిష్కారం అవుతుంది. అందులో ఇప్పుడు లోకేష్ గారు చెప్పారు, వాట్సాప్ గవర్నెన్సీ అని 120 సేవలు ఎన్నో దాంట్లో వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారు. అది వచ్చిన తర్వాత ఇంకా వాలంటీర్లతో పనే ఉంది. వాలంటీర్ అనేది ఒక ప్రభుత్వ ఉద్యోగి కాకుండా అతను మొత్తం మన ఐడెంటిటీ అంతా ఆయన తీసుకుని ఆయన ఇష్టానురాజ్యంగా మా ఉదగా తీసుకోండి. మా గతంలోనే టిడ్కో ఇల్లు వచ్చినాయి. టిడ్కో ఇల్లు వస్తే గత గవర్నమెంట్ మేము ఒక తెలుగుదేశం అనుకూలమైన వాళ్ళు అని చెప్పి మా టిడ్కో ఇల్లు క్యాన్సిల్ చేయించారు. ఇలాంటివి చాలా కక్షపూరితంగా చేశారు. దానివల్ల అది కక్షపూరితం అవుతుంది. అలా ఉండకూడదు. ప్రజలందరూ ఇప్పుడు ఈ రోజున వైసీపీ వాళ్ళ, టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ, కాంగ్రెస్ వాళ్ళని కాకుండా అందరికీ తల్లికి వందనం పడింది. మీరు కావాలంటే మేము వైసీపీ వాళ్ళు, పక్కా వైసీపీ వాళ్ళ దగ్గర తీసుకెళ్తాం. వాళ్ళ పిల్లలకి తల్లికి వందనం పడిందో లేదో అడగండి మీరే.
బాబు ఇప్పుడు చూసుకుంటే త్వరలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం.
ఉచిత బస్సు, దానివల్ల కూడా మహిళలు చాలా లబ్ధి పొందుతారు. అది కూడా చంద్రబాబు గారి కృషి వల్ల జరుగుతుంది. అదొకటి. నేను ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవించేది ఏంటంటే, మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఈ ఆర్టీసీ ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం పెట్టినప్పుడు కొద్దిగా ఆటో కార్మికులు ఇబ్బంది పడతారు. ఆటో కార్మికులు ఇబ్బంది పడినప్పుడు ఆటో కార్మికుల గురించి కూడా కొద్దిగా ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
బాబాయ్, ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
100కి 90 మార్కులు మేము ఇప్పుడు వేస్తున్నాం. ఈ 5 ఏళ్ళలో 100కు 100 పూర్తవుతుంది.
సరే, thank you Babu.